Praise the Lord. పెద్దలలో ఒకడు తెల్లని వస్త్రములు ధరించుకొని ఉన్న వీరెవరు అని అడిగాను. వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు. ప్రకటన 7:13. గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రములను ఉతుకుకొని వాటిని తెలుపు చేసుకొనిరి. యేసు రక్తంలో కడగబడిన మేలిమి ముత్యాలు. వారి భాగ్యం ఎంత గొప్పది అంటే దేవుని సింహాసనం ఎదుట నుండి రాత్రింబగళ్ళు ఆయన ఆలయంలో ఆయనను సేవించుచున్నారు. తమను చంపిన వారిని ఎప్పుడు తీర్పు తీర్చి శిక్షిస్తావని హతసాక్షులు దేవుణ్ణి అడుగుచున్నారు. ప్రకటన 6:9, 10. యుగాంతంలో క్రీస్తు సేవకులు, విశ్వాసులు ఆయన నిమిత్తం హతసాక్షులై వారు బలిపీఠం మీద బలులు వంటి వారు. లేవి 1:5. పగ తీర్చుటయు ప్రతీకారము చేయుటయు ఆయనే. ద్వితీయోపదేశకాండము 32:35. వారు తెల్లని వస్త్రములు ధరించుకొని తండ్రి సమక్షంలో నిత్యము స్తుతించువారు. జీవగ్రంథంలో పేర్లు లిఖింపబడిన వారు గొప్ప ధన్యులు. అంత గొప్ప ధన్యత ఏ ఒక్కరికి కూడా ఉండదు. నన్ను ఎరుగుదుమని మనుషుల ఎదుట ఒప్పుకునే వారిని పరలోకములో ఉన్న నా తండ్రి ఎదుట ఎరుగుదునని నేను ఒప్పుకుంటాను. మత్తయి 10:32.